మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ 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 మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి. Dalitha Sena వర్ధిల్లాలి. Dalitha Sena. ఈరోజు పశ్చిమగోదావరి జిల్లా దళిత సేన జిల్లా కార్యాలయంలో 2024 ఎలక్షన్లో దళిత సేన తరఫున వైసీపీ ప్రభుత్వానికి సంపూర్ణ మద్దతు తెలుపుతూ, సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలుపుతూ, మరి ప్రభుత్వం గత 5 సంవత్సరాలుగా చేసినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రస్తావిస్తూ, మరి ఈ రోజున జిల్లా కార్యాలయంలో రాష్ట్ర దళిత సేన ప్రధాన కార్యదర్శి కాకర్లమూడి వెంకట్రావు గారు, జిల్లా మహిళా అధ్యక్షురాలు దినుసుపాముల పుష్ప గారి యొక్క అధ్యక్షతన మరి మండల స్థాయి నాయకులు, గ్రామ స్థాయి నాయకులు, కార్యకర్తల సమక్షంలో ఈ రోజున ఈ యొక్క కరపత్రాన్ని ఆవిష్కరించడం జరిగింది. కనుక 2024 ఎలక్షన్లో రాష్ట్ర వ్యాప్తంగా దళిత సేన మరి సంపూర్ణ మద్దతు ఇచ్చిన సందర్భంగా మరి ప్రతి ఒక్క వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిని, ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థిని అఖండ మెజార్టీతో ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాలు తమ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుకు వేసి జగన్ గెలిపే బడుగు బలహీన వర్గాల సంక్షేమ పథకాలు అమలు అనే ఒక నినాదంతో ముందుకెళ్ళి ప్రతి ఒక్కరు కూడా కృషి చేసి మరి అభ్యర్థులను అఖండ మెజార్టీతో గెలిపించాలని, మరిన్ని సంక్షేమ పథకాలను బడుగు బలహీన వర్గాల వారు పొందుకునే విధంగా మరి కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా దళిత సేన రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడిగా నేను పిలుపునిస్తున్నాను. జై భీమ్!
జై భీమ్!